జాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థవరకాశ్యప రంగసూనుం శాంతం శరణ్య గురుశేఖరమాశ్రమేహం. అస్మద్గురుభ్యో నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలో ఒక రోజు ఒక్కొక్క పాశుర అర్థము, పాశుర మహత్యము, గోదా వైభవాన్ని, ఆళ్వార్ల యొక్క గొప్పతనాన్ని వర్ణించుకుంటూ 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 ఒక పది మంది గోపికను లేపిన గోదాదేవి పదహారవ రోజేమో నందగోపుని ఇంటికి చేరుకొని సైన్యాధిపతిని వేడుకొని, అటు తర్వాత మరవా తర్వాత మరో పాసురంలోనేమో పరివార దేవతలైనటువంటి నందగోపుడు మరియు నప్పిన్న పిరాటిని లేపి, అటు తర్వాత ఈరోజు పాసురంలోనంట ఇంకా కృష్ణుడు లేవలేదు. నిన్న చెప్పింది అమ్మవారు ఏమని, ఏమయ్యా నిన్న ఉలహలంద రూపంలోని పాదాలతో కొలిచినవాడా నువ్వు లేవయ్యా అని కృష్ణుడిని లేపింది. కృష్ణుడి గారి యొక్క అన్నగారు బంగారు కడియము ధరించినటువంటి బలరాముణ్ణి లేపింది. కానీ కృష్ణుడు అయినా లేవలేదు. ముగ్గురు లేచిపోయారు. ఎవరు? అమ్మవారు అంటే యశోదాదేవి లేచిపోయింది, నందగోపుడు లేచాడు, బలరాముడు లేచాడు. అయినా కృష్ణుడు లేవలే. ఎందుకు కారణం? కృష్ణుడు లేవకపోవడానికి గల కారణం ఏమిటి? మనం ఆలయ దర్శనం చూసాం, చెప్పాను నిన్న. ఆలయ దర్శనం ఎలా చేసుకోవాలి? ముందుగా ఆ యొక్క ఆలయానికి కాపలాదారిగా క్షేత్రపాలకుడిని ముందు దర్శనం చేసుకోవాలి. తర్వాత ఎవరిని దర్శనం చేసుకోవాలి?
జయ విజయులు.
తర్వాత ఎవరిని దర్శనం చేసుకోవాలి? క్షేత్రపాలకుడి దర్శనం తర్వాత పరివార దేవతల్ని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత ఎవరిని దర్శనం చేసుకోవాలి?
అమ్మవారిని దర్శనం చేసుకోవాలంట. ముందుగా ముఖ్యమైనటువంటి ఆలయంలోకి వెళ్ళక ముందే ముందుగా అమ్మవారిని, ఎక్కడ ఏ క్షేత్రమైనా అవనేయండి, ముందుగా అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతే స్వామివారిని దర్శనం చేసుకుంటేనే మనం విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుతాం. ముందేం చేస్తాం?
లక్ష్మీ అష్టోత్తరం.
లక్ష్మీ అష్టోత్తర శతనామాలు ముందు చదివి తర్వాత విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుతాం. ఎందుకు? లక్ష్మీదేవిని ముందుంచుకుని చేస్తే ఫలము శీఘ్రంగాను తప్పకుండాను ఖచ్చితంగాను వస్తుంది కాబట్టి. ఇప్పుడు మంచిగా ఈరోజు మీ స్కూల్లో ఒక ఎక్స్కర్షన్ పెట్టారు, అంటే ఒక ట్రిప్. ఆ ట్రిప్లో భాగంగా మీకు ఒక వెయ్యి రూపాయలు కావాలి. అమ్మో నాన్నగారి దగ్గరికి వెళ్తే భయం, నాన్నగారి దగ్గరికి వెళ్తే భయం కాబట్టి నాన్నగారు ఏమంటారో అని కొంచెం భయం వేస్తుంటుంది. అమ్మని అడిగేమనుకోండి, అమ్మ నాన్నగారి దగ్గర చెప్పేస్తే ఎంతో సులువుగా అయిపోతుంది మన దాన్ని. కాబట్టి అమ్మకి వాత్సల్యం ఉంటుంది. కాబట్టి గోపికలందరూ ఏమనుకుంటున్నారంట, కృష్ణుడు లేవలేదంట, అమ్మో కృష్ణుడు మరలా ఏమైనా చేస్తాడు మనకి, మనం ఏం చేయాలి, ముందుగా అమ్మవారిని లేపాలి కదా. అమ్మకి అడగకుండా అమ్మ దగ్గర పర్మిషన్ తీసుకోకుండా ముందుగా డైరెక్ట్గా మనం స్వామి దగ్గరికి వెళ్ళిపోతే ఎలా అనుకుంటూ ఈరోజు పాసురంట కృష్ణుని భార్య అయినటువంటి నీలాదేవిని లేపుతున్నారంట. ఏమిటండి నీలాదేవి? నేను కృష్ణుడి భార్యలోని రుక్మిణీదేవి విన్నాను, సత్యభామాదేవిని విన్నాను, ఇంకా తర్వాత ఇంకా చెప్పాలంటే జాంబవతీ దేవిని విన్నాను, ఇంకా బోల్డు మందిని విన్నాను. కానీ ఈ నీలా ఎవరు అనే దాని గురించి మనం ఈ యొక్క దానిలోకి వెళ్ళిన తర్వాత చూద్దాం. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఉందు మదల నిత్త నోడారతోళ్వళియన్ నందగోపాలన్ మరుమహలే నప్పిన్నాన్ కందన్ కమజన్ కుజలీ కడై తిరవాయ్ వందు எங்கும் கோய் எசைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்காள் கூவிளங்கள் கூவிலகான் பந்தார் விரலி உண்மை தத்துனன் பேர்பாட சிந்தாமரைக்கையால் சீரார் வளை எழுப்ப வந்து திரவாய் మహిందిలో రెంబావాయ్. ఏమండి అసలు ఈరోజు దాంట్లో నీలాదేవి ఎవరు? ఈ నీల నిజం చెప్పాలంటే వైష్ణవ గ్రంథంలోని రుక్మిణీదేవి, సత్యభామాదేవి కన్నా ఎక్కువగా వైష్ణవ అనుగ్రంథ గ్రంథాలన్నింటిలోని పూర్వాచార్యులందరూ నీలాదేవిని స్తోత్రం ఆడుతూ ఉంటారు. శ్రీ భూ నీలా గోదా సహిత ఏ దేవుణ్ణి అయితే శ్రీనివాస స్వామి నః అనుకుంటూ ఏదైనా ఒక బ్రహ్మోత్సవం అయిందనుకోండి, లేదా ఒక సుదర్శన యాగం అయిందనుకోండి, భగవంతుణ్ణి అలా కొలుస్తారు. ఓ దేవతా సార్వభౌమ శ్రీ జగదేక చక్రవర్తి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ శ్రీ భూనీల సమేత గోదా సహిత శ్రీ వైకుంఠ నారాయణ స్వామినః లేదా శ్రీ రంగనాథ స్వామినః తిరుకళ్యాణ మహోత్సవ సమయే త్రయాహ్నిక దీక్షా సమయే ప్రథమ దివస ప్రాతకాల దివ్య ప్రబంధం అవధారయ అనుకుంటూ చెప్తుంటారు. ఎప్పుడు చెప్పినా సపరివారంగా ఎలా చెప్తారంట, శ్రీ భూ నీలా గోదా సమేతంగా ఉన్నటువంటి భగవంతుడిని, ఏ భగవంతుడైతే ఆ స్వామిని లేపుతుంటారంట. ఎవరు ఈ నీలాదేవి? కృష్ణుడి గారికంట మన కృష్ణుడికి ఒక మావయ్య ఉన్నాడంట. ఎవరున్నారు? మావయ్య. ఆ మావయ్యకు కూతురు కూడా ఉందంట, ఆవిడే నీల. అయితే ఈ యొక్క నీలాదేవి అంట వాళ్ళ మావయ్య గారు అయినటువంటి కుంభుడు. ఎవరు మావయ్య పేరు? కుంభుడు. కృష్ణుడు మావయ్య పేరు కుంభుడు. అయితే కుంభుడు కంట ఒక గొప్ప కోరిక ఉన్నదంట. ఏమిటా కోరికంట? నా కూతుర్ని పెళ్లి చేసుకున్నవాడు పరాక్రమవంతుడై ఉండాలి, మంచి భుజబలం కలిగిన వాడు ఉండాలి. కాబట్టి నా కూతుర్ని కూతుర్ని పెళ్లి చేసుకోవాలంటే ఒకప్పుడు రోజుల్లో ఏం చేసేవారు, మంచిగా మంచిగా స్వయంవరం కండక్ట్ చేసేవారు. ఇగో ఫలానా ఇగో రాముల రామావతారం అని చూడండి, రామావతారంలో సీతను పెళ్ళాడాలంటే శివధనుస్సును భంగించాలి, మొత్తం విరగొట్టాలని చెప్పారు. అలా ఈ యొక్క కుంభుడు ఏం చేశాడంట, నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాడేమో పది వృషభాలను తాడు కట్టి వాటిని అంతటినీ చిటుకలో వాటంతటినీ వారి చేతిలో లొంగ తీసుకొని చేసుకున్న వాడే ఉంటేనే నా యొక్క కూతురునైనటువంటి నీలాను పెళ్లి చేస్తాను. ఈ నీలాదేవి అంటే చాలా సౌందర్యత అంట, ఎంతో పెద్ద జడ, కొత్తిమీర కట్టలాగా ఇప్పుడు మన వాళ్ళందరూ కట్ చేసుకొని పడేస్తున్నారు జడల్ని. అలా కొత్తిమీర కట్టల్లా కాదంట, మంచి అద్భుతమైనటువంటి జడ ఉంటుందంట, ఎంతో సుతువంతమైనటువంటి నడుమును కలిగి ఉంటుందంట, బంగారపు రంగు ఛాయ వర్ణములో ఉన్నటువంటి ముఖం కలిగి ఉంటుందంట, ఎంతో తీక్ష్ణంగా ఉండేటువంటి పెద్ద నేత్రాలు కలిగి ఉంటుందంట నీలాదేవి. కృష్ణుడు అనుకున్నాడంటే, అబ్బో ఎంత అందమైన అమ్మాయిని మనం పెళ్లి చేసుకోకపోతే ఎలారా బాబు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఇంత అందమైన ఆవిడ్ని కృష్ణుడు ఆకర్షణీయవాడు కాబట్టి నేను పెళ్లి చేసుకోకుండా ఇంకోరు పెళ్లి చేసుకుంటారా అని వెళ్ళాడంట. కృష్ణుడు ఏం చేశాడంట, వెంటనే చిటుకున ఆ యొక్క మొత్తం అన్ని వృషభాలన్నింటినీ ఓడించి మైమరిపించి వాటన్నిటిని తాడుతో కట్టి కుంభుడు దగ్గరికి వెళ్ళి సమర్పించాడంట. వెంటనే పెళ్లి చేసుకున్నారంట నీలాదేవి. అలా ఏమన్నారంట, అలాంటి నీలాదేవి, నీలాదేవి ఎవరు అనుకుంటే నీలాదేవి ఇలా కుంభుని యొక్క అంటే సొంత మరదలు అవుతుంది కృష్ణుడికి. ఏం చెప్పారు? ఉందు మదల నిత్త నొడార తోళ్వలియన్ ఏమంటే మద గజం ఉంటుంది కదండి, ఉందు మదలినిత్త నోడార తోల్యన్, దీనికి మూడు అర్థాలు ఉన్నాయండి. ఏమిటా మూడు అర్థాలు ఈ పైదానికి? అయ్యా గజశ్రేణి ఎక్కువగా కలిగినటువంటి ఓ నందగోపుడా అని ఒక అర్థం. రెండోది ఏమిటి? అయ్యా గజాలంతటితో పోరాడి ఓడించిన ఓ నందగోపుడా అని ఇంకో అర్థం. మూడో అర్థం ఏమిటి? గజములను తనని ఆశ్రయించి కలిగినటువంటి ఓ నందగోపుడా అని అర్థం. అలా ఉందు మదలనెత్త నోడార తోళ్వళియన్, ఆ మద గజములు ఏవైతే ఉన్నాయో ఓడార తోళ్వళియన్ వాటిని ఓడించి వాటిని గొప్ప పరాక్రమం కలిగినటువంటి తోళ్వళియన్ నందగోపాలన్ మరుమహలే నప్పిన్నారు. ఏం చెప్పారో తెలుసా? నందగోపాలుని యొక్క మరుమహలే ముద్దుల నప్పిన్నాయ్ కోడలా అని చెప్పారు. ఇది ఎంత గొప్ప పదం అంటే నిజంగా చెప్పాలంటే ఏం చెప్పుకోవాలి? నేను కృష్ణుని భార్యను అని చెప్పుకోవాలి, లేదా ఏమని చెప్పుకోవాలి? కుంభుని యొక్క కుమార్తెను అని చెప్పుకోవాలి. ఇవిడు ఏం చెప్పిందంట? నందగోపాలన్ మరుమలే నప్పిన్నాయ్ అని చెప్పింది గోదాదేవి లేపుతోని, నందగోపుని యొక్క ముద్దుల కోడలా అని. సీతాదేవి ఇదే మాట మరలా సీతాదేవి అన్నదండి. ఏమిటన్నదో తెలుసా? సీతాదేవి అన్నాడు, రాముడు అన్నాడు. ఇగో భవనాన్ని చూపించి ఈ మొత్తం ఈ యొక్క పరిణయం చేసుకొని జనకుడు ఉన్న ప్రదేశం నుంచి ఈయన అయోధ్యకు పట్టుకొని వెళ్తూ రథంలో చూపిస్తూ, గో సీత, అది మా భవనం అనలే, మా తండ్రి గారైనటువంటి దశరథుని భవనం చూడు అనుకుంటూ చూపించాడంట. సీతాదేవి కూడా ఎప్పుడు ఎవరు వచ్చినా, ఒక విశ్వామిత్రుడు వచ్చినా, ఒక వశిష్ఠుడు వచ్చినా, ఎవరు వచ్చినా ఏమని చెప్పేదంట? నేను దశరథుని యొక్క కోడలను మరియు జనకుని యొక్క కుమార్తెను అని చెప్పేదంట. ముందు దశరథుడికి ఇచ్చేదంట. అంటే మన వైష్ణవ సాంప్రదాయంలోనూ మనకు పెద్దలకి ఇచ్చే మర్యాద అంత గొప్పది. మనం పెద్దలను, గోదాదేవి ఏం చెప్పింది మొదటి పాసురంలో? మేము ఏమీ మా నియమాలుగా ఏమీ పెట్టుకోలేదు, మా పెద్దలు ఎటువంటి బాటలో నడిచారో ఆ బాటలోనే మేము నడుస్తాము. మా పెద్దలు ఇంత పూర్వం కాత్యాయని వ్రతంతో ఎలాగైతే అనుసరించారో వారు అనుసరించినట్టుగానే మేము అనుసరిస్తామని చెప్పిందంట. అందుకే ఏం చెప్పిందంటే గోదాదేవి ఇక్కడ నీలాదేవిని లేపుతూ నీలాదేవి అని కూడా చెప్పలేదు. ఏమని చెప్పారంట? నందగోపాలన్ మరుమహలే నప్పిన్నాయ్. ఆవిడకి నప్పిన్న పిరాటి అని పేరు. మనం అమ్మవారిని పిలుస్తూ ఆవిడకి నప్పిన్న పిరాటి అని పేరు. కాబట్టి అలా నప్పిన్న పిరాటి అయినటువంటి అమ్మ ఓ నందగోపుని యొక్క కొడలా అని అన్నదంట. ఇంకేమన్నారంట అమ్మవారిని? కందుక్క నప్పిన్న కందన్ కమజన్ కుజలి కడతిరవాయ్ వందు ఎంగుం కోయి యజైత్తనగాన్. కందన్ కమజన్ కుజలి కడైతిరవాయ్. ఇంకేమన్నదంట, అమ్మా నువ్వు ఇంకా పడుకుని ఉన్నావా? కుశలి కడతిరవాయ్ వందు ఎంగుం కోయి యజైత్తనగాన్ అని అన్నదంట. అమ్మా కోడి కుక్కరుకు అనుకుంటూ చేస్తున్నటువంటి శబ్దాలు నీకు అసలు వినపడట్లేదా? అంటే కోడి ఎప్పుడు కుక్కరుకు అంటుందండి, ఇంకా మొత్తం సూర్యుడు ఇంకా బాగా ప్రజ్వలించేశాడు, మంచిగా సూర్యుడు సూర్యరశ్మి ప్రారంభమైన సమయంలో కోడి అంటుంది. అంటే ఇప్పుడు వరకు మొదట్లో ఏమన్నారు, పక్షుల కిలకిల రావాలు, యోగులు వీళ్ళందరూ ఏమిటి అంటే సూర్యుడి కన్నా మునుపే లేచి చేసేవారు. ఆ బ్రాహ్మణోత్తములేమో ఆలయానికి వెళ్ళడం, తెల్లటి పళ్ళ వరుస కలిగి ఉన్నటువంటి సన్యాసులేమో తాళాలు గుచ్చు పట్టుకొని కోవిలకు వెళ్ళడం, ఇవన్నీ ముందే జరిపాయి. ఈవిడ ఇంకా నప్పిన్న పిరాటి లేచేసరికి ఇంకా సూర్యోదయం కూడా అయిపోయిందంట. అయితే అమ్మా కోడి యొక్క కుక్కరుకు అంటూ చేస్తున్నటువంటి శబ్దాలు నీకేం వినపడట్లేదా అన్నారు. మనం చెప్పుకున్న వైష్ణవ లక్షణాలు అని ఒక్కొక్క రోజు ఒక్కొక్క లక్షణాన్ని నేను చెప్తున్నాను. మొన్న కొంగ వచ్చిన రోజు నాడేమో కొంగ లాంటి వైష్ణవ లక్షణం ఏమిటి, ఆ తర్వాత గుర్రం వచ్చింది, గుర్రం లాంటి వైష్ణవ లక్షణం ఏమిటి, సాత్విక గుణం అని వచ్చింది, సాత్విక వైష్ణవ లక్షణం ఏమిటి, ఆ తర్వాత ఏమో నైత్యానుసంధానం వచ్చింది, నైత్యానుసంధాన వైష్ణవ లక్షణం ఏమిటి. ఈరోజు కోడి వచ్చింది, కోడి యొక్క వైష్ణవ లక్షణం ఏమిటి? ఏమిట్రా బాబు మీ వైష్ణవులందరూ జంతువులా ఏమిట్రా, జంతువుల్లాగా అన్నింటినీ జంతువులతోనే పోషి పోలిస్తున్నారు. అంటే అంతట్లోని మానవ సేవే మాధవ సేవ అని చెప్పారు. కానీ ఆ మా ఆచార్యుల వారు అందరూ ఏమంటారు, మానవ సేవే మాధవ సేవ కాదంట. అదేంటండి, లోకమంతా మానవ సేవే మాధవ సేవ అంటారు. మేమేమంటాం, మాధవ సేవగా సర్వప్రాణి సేవ చేస్తూ ఉండాలంట వైష్ణవులు. అంటే ఏమిటో తెలుసా, మాధవ సేవగా సర్వప్రాణి సేవ ఎలా? ఆ ఈరోజు మంచిగా పెరుమాళ అందరికీ మానవ సేవ మాధవ సేవ అంటే ఏమిటి, భోజనాలు మంచిగా అందరికీ అన్నదానం చేయడం. అన్నదానం చేసామనుకోండి, ఆ మానవుడు సంతృప్తిస్తే మాధవుడు సంతృప్తి చెందుతాడు అని మానవ సేవే మాధవ సేవ. మాధవ సేవగా సర్వప్రాణి సేవ చేయడం అంటే ఎలా? అదే నైవేద్యాన్ని ఏదైతే అన్నాన్ని పెడతావో అదే భగవంతుడికి నైవేద్యం పెట్టు. భగవంతుడికి నైవేద్యం పెట్టింది పది మంది పంచు. అంటే ఏమిటి, మాధవుడికి సేవ చేసావు, సర్వ ప్రాణులకి అది చేసావు. నీళ్లు మంచిగా ఈరోజు మంచిగా నీళ్ళ దానం చేద్దాం అనుకున్నాం, మజ్జిగ దానం చలివేంద్రం పెడదాం అనుకున్నాం. చలివేంద్రంలో ముందుకు మజ్జిగ పెరుమాళ నైవేద్యం పెట్టు, అయిపోయిన తర్వాత ఆ మజ్జిగ శేషాన్ని ఇందులో కలుపు, సర్వప్రాణులకి ఇవ్వు. అలా ప్రతి దాంట్లోని మాధవుని చూస్తూ అనుభవించుకుంటూ చేయడమే మాధవ సేవగా సర్వప్రాణి సేవ. అలా ఏమండి, కోడి ఏం చేస్తుందంటో తెలుసా? కోడి మంచిగా తినేటప్పుడు ఎప్పుడైనా చూసారో లేదో, కోడిని బురదలోకి వెళ్తుంది, బురదలో తింటుంది కోడి. ఎంత అద్భుతమైనటువంటి జీడిపప్పు పెట్టినా అది అక్కడ తినదు, మంచిగా వెళ్తుంది బురదలోకి వెళ్ళి, లేదా చెత్త ఎక్కడ ఉంటుందో ఆ చెత్త దగ్గరికి వెళ్తుంది. ఆ చెత్తలో ఏం చేస్తుంది, తన యొక్క గోరెలతోని చెత్తని ఇటు అటు ఇటు అటు తీసేస్తుంది. తీసి అందులో ఏదో వస్తువు కనబడుతుంది, ఆ వస్తువు నోట్లో తింటుంది కోడి. వైష్ణవుడు ఏం చేయాలంట? అలా చేయాలంట. ఏమిటి?
చెత్తలో విషయాలు తీసి
కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారం, దర్పము, ఇంకన్నిటినీ పక్కకు తీసి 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 ఇంకా ఇంకా ఇంకేంటి భవబంధాలంతటిని వెనక్కి వేసేసుకుంటూ ఉండాలి.
అసూయ.
ఇంకా బాంధవ్యాలు కూడా ఉండకూడదు. ఈ భవబంధాలను అంతటిని తీసి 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 ఆ మధుర ఫలాన్ని ఎలా అయితే ఆ చెత్తలో కూడా ఎంతో ఉత్తమైనటువంటి ఆహారాన్ని పుచ్చుకుంటుందో, అలా ఇన్ని చెత్త గుణాలు మనలో కలిగినా ఆ గుణాలందరినీ పారద్రోలి ఏం చేయాలి? భగవంతుని అనే మధురమైనటువంటి ఆహారాన్ని పట్టుకోవాలి. అది వైష్ణవ లక్షణం. అంటే ఎన్ని చెడు గుణాలున్నా ఆ చెడు గుణాలన్నింటినీ విడిచిపెట్టి భగవంతుణ్ణి ఆశ్రయించిన వాడు వైష్ణవుడు. అసలు వైష్ణవుడు వైష్ణవుడు అంటే వైష్ణవుడు అంటేనే ఒక కులమా? వైష్ణవుడు అంటే ఒక ఒక తెగ, వైష్ణవుడు అంటే ఒక ఒక సంబంధించినటువంటి ఒక జాత అంటే కాదు. వైష్ణవులు అంటే విష్ణు అంటే విష్ణువుని ఆశ్రయించిన వాడిని అందరినీ వైష్ణవులే అంటారు. విష్ణు అంటే ఏమిటి? అంతటా వ్యాపించిన వాడు కాబట్టే విష్ణువు అని పేరు కలిగిన వాడు. ప్రతి చోట వ్యాపహ, అన్ని చోట్లలోనే వ్యాపించి ఉన్నవాడు కాబట్టి అలాంటి వ్యాపించిన వాడిని ఎవరైతే కొలుస్తారో, వాడిని చూస్తారో, వాడిని అనుసరిస్తూ వెళ్తారు, అటువంటి వారు అందరూ వైష్ణవులే. వైష్ణవం అనేది ఒక కులము, ఒక మతము, ఒక జాతి కాదంట. ఎవరైతే విష్ణువుని ఆశ్రయించి ఉంటాడో ప్రతి భక్తుడు వైష్ణవుడే. అలాంటి గొప్ప వైష్ణవ లక్షణం కోడి. కాబట్టి అలాంటి కోడి లక్షణాన్ని అమ్మ, అటువంటి కోడి యొక్క రాగాలు నీకేం వినబడట్లేదా అన్నారంట. ఇంకేమన్నారంట? వందు ఎంగుం కోయి యజైతనగాన్, అటువంటి యజైతనగాన్ ఆ యొక్క కోడి యొక్క ఆ శబ్దం నీకు వినబడట్లేదా? ఇంకేమన్నారు? మాధవి పందల్ మేల్ పల్కాల్ కూవిలంగల్ కూవిలగాన్. ఈవిడ ఎలా పడుకుందంట? వీళ్ళందరూ ఒక దగ్గర పడుకున్నారు. నిన్న పాసరని ఏం చెప్పారు? నలుగురు మంచిగా పడుకొని ఉన్నారు ఒక దగ్గరగా, ఆ పక్క పక్కన ఒక ఈవిడ ఏం చేసిందంట? మాధవి పందల్ మేల్, ఈవిడ అరుగు బయట పడుకుందంట. ఏమిటంట? మంచి తీగలతో ఉన్నటువంటి, ఇప్పుడు చూడండి మంచి బెండపాదో దొండపాదో ఏదో ఉన్నదండి, గుమ్మడి పండు పాదు. ఆ పాదుని ఏం చేస్తారు? నాలుగు నాలుగు వైపులా నాలుగు వాటిని కర్రలను దోపుతారు. ఆ పైనుంచి ఆ పాదునంతటిని వేస్తారు. ఆ తీగల అది భూమిలో పడిపోకుండా మొత్తం ఖరాబ్ కాకుండా పైనుంచి అలా ఎలా పడుతుంటే అలా తీసుకొచ్చాను. ఆవిడ ఏం పడుకుంది, ఎలా పడుకుందంట? అటువంటి ఆ యొక్క మంచి మాధవి లతలు అంటే మంచిగా ఆ యొక్క తిరుగుకుంటూ తిరుగుకుంటూ వెళ్ళి ఆ లతల యొక్క దాంట్లో పాదు మధ్యలో పడుకుందంట. మాధవి పందల్ పల్కాల్ కూవిలంగల్ కూవిలగాన్. ఏమొచ్చాయంట ఆ ప్రదేశంలోకి, ఈవిడ పడుకున్న ప్రదేశానికి నెమలలు కోవె కోయళ్ళు వచ్చాయంట. ఏంటండి నెమలలు కోయళ్ళు ఎందుకు వచ్చి ఈవిడ చేరుకో తెలుసా? ఈవిడంట ఈవిడికంట మధురమైనటువంటి స్వరం కలిగినదాయంట ఈ నీలాదేవి. ఈవిడ మాట్లాడుతుంటే నిజంగా ముత్యాలు రాలిపోతున్నాయేమో, ఎంత సౌకుమార్యంగా ఆవిడ గానం కూడా అంత గొప్పగా ఉండేదంట నీలాదేవి. అయితే అమ్మా మంచిగా కోయల వచ్చి కుహు, ఇప్పుడు చూడండి సపోజ్ ఈ రెండు ఎందుకు వచ్చాయో తెలుసా? ఈవిడ దగ్గర గానం నేర్చుకోవడం కోసం, ఈవిడ దగ్గర మాటలు నేర్చుకునేంత గొప్పగా మంచి మాటలు కలిగినదాయంట. అంటే మంచి వాక్చాతుర్యత్వము, శుచి అయినటువంటి మాట కలిగినదాయంట మన నీలాదేవి. కాబట్టి అమ్మా కోవెల వచ్చింది, కోయల వచ్చింది, నెమలి వచ్చింది. ఎందుకంట నెమలి వంటి ఎంతో సౌందర్యమైనటువంటి నడత నడక కలిగినదాయంట మన నీలాదేవి. ఇప్పుడు సపోజ్ క్లాస్ చెప్తున్నారండి, టీచర్ గారు క్లాస్లో చెప్తున్నారు. ఒక టీచర్ వెళ్ళిపోయి మరో టీచర్ వచ్చే సమయంలోని మధ్యలో ఒక ఐదారు నిమిషాల కాలం ఉంటుంది. ఆ కాల ఆ కాలంలో ఎలా ఉంటుందంట, మొత్తం పిల్లలందరూ ఏం చేస్తారు, గందరగోళం చేసేస్తారు ఆ ఐదు నిమిషాల్లోనే. ఈ వీడేమో అటుపక్క వెళ్ళిపోతాడు, వాడు ఇటువైపు వచ్చేస్తాడు, వీడు వాడి మీదకి ఏదో విసురుతూ ఉంటాడు, వీడు గోళలు చేస్తుంటాడు, వాడు అరుస్తూ ఉంటాడు, వీడు పైకి ఎక్కిపోతూ ఉంటాడు, ఇలాంటి చేస్తూ ఉంటారు కదా. ఈవిడ లేస్తాది అనుకున్న సమయంలోనే ఈవిడ ఇంకా లేకపోవడం వల్ల ఏమిటంట, ఆ కోయల్లేమో ఎంత ఘోరంగా అరుస్తూ అరుస్తూ అరుస్తున్నాయంట. ఈ నెమళ్ళన్నీ వచ్చేసి ఏం చేస్తున్నాయంట, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి పరిగెడుతూ నాట్యాలు చేసేస్తున్నాయంట. అమ్మా మరి యొక్క నీ యొక్క మాధవీలతలు, నీ యొక్క ఏదైతే ఆ యొక్క పూల పందిరి ఉందో ఆ పందిరి పైకి ఎక్కిపోయేమో నెమలి నాట్యం చేసేస్తుంది. అమ్మా నీ యొక్క ఇంటి పై కొప్పు పైకి ఎక్కిపోయే కోయలేమో ఎంతో అద్భుతమైనటువంటి గానము చేసేస్తుంది. నిజంగా చెప్పాలంటే నువ్వేం చేయాలి, నువ్వు దానికి నాట్యం నేర్పాలి, నువ్వు దీనికి పాటలు నేర్పాలి. ఇటువంటి నువ్వేమీ చేయకుండా అవే వాటతలు అవన్నీ చేస్తున్నాయి. మా అంటే అటువంటి అంటే తెల్లవారుతుంది అని చెప్పడానికి గల ఊహలన్నీ చెప్తుంది గోదాదేవి. ఇలా ఇవన్నీ జరుగుతున్నాయి, నువ్వైనా లేవట్లేదని. మాధవి పందల్ మేల్ పల్కాల్ కువిలంగల్ కూవిలగాన్. ఇంకేం చెప్పారంట, పందార్ విరళి ఉన్మై తత్తునన్ పేర్పాడా. ఇక్కడ కూడా ఏం చెప్పారు, ఈవిడికి కూడా ఆఖరికి తన సొంత భార్యను కూడా ఏం చెప్తున్నారంట, పేర్పాడా. ఆ భగవంతుడు సర్వాంతర్యామిగా ఉండి ప్రతి ఒక్కరిని ఆశ్రయించిన వారందరికీ మోక్షాన్ని ప్రసాదించే ఆ యొక్క స్వామి ఉన్నాడు కదా కృష్ణ పరమాత్మ, అటువంటి ఆయన యొక్క పేర్పాడ, ఆయన యొక్క పేరును అంటే ఆయన నామాన్ని గొప్పతనాన్ని పాడుదామమ్మా, పాడడానికి పాడుతూ వస్తున్నాం మేము కూడా ఇక్కడికి. కాబట్టి నువ్వేం చేయాలంట, చందామరైకయాల్ షీరార్వళై ఇరిప్ప వందు తిరవాయ్ మహిందిలో రెంబావాయ్.
ఈవిడ పడుకున్నది కదా, అయితే ఈవిడ ఉలకట్లేదు పలకట్లేదు. అయితే ఈవిడేం చేసిందంట, ఈవిడ చేతిలోనంట ఒక పువ్వు బంతిని పట్టుకుందంట. ఇప్పుడు చూడండి మంచిగా మనం అంతా బయటికి ఎంత చెప్పుకున్నానండి, మామూలుగా మధ్యతరగతి కుటుంబాల్లోనే దుప్పట్లు ఉన్నాయనుకోండి, దుప్పానికి రెండు మూడు చిల్లులు కూడా అప్పుడప్పుడు ఉండడం, లేదా బనీలకు రెండు మూడు చిల్లులు ఉండడం సామాన్యమే. ఈవిడ పడుకున్న దుప్పటికి ఒక రంధ్రం ఉన్నదంట. ఆ రంధ్రంలో ఏం చేసిందంట, ఈవిడ చేతిలో ఒక పువ్వు బంతి పట్టుకుని ఉండడం కన గమనించిందంట గోదాదేవి. ఆహా, నాకు అర్థమైపోయింది, నువ్వు రాత్రంతా కృష్ణుడితో మోహ రసక్రీడలు ఆడావు కదా, కాబట్టి పువ్వు బంతులతో నువ్వు ఆడుకుని ఉన్నావు. నీ యొక్క చేతులు ఎలా ఉన్నాయంట, ఎర్రగా పద్మం వంటి మంచిగా పాదాన్ని పెట్టుకున్న చేతితో బంతి పట్టుకొని చూడిందంట. ఓహో, నాకు అర్థమైందమ్మా, నువ్వు ఎందుకు లేవట్లేదు, రాత్రంతా కృష్ణుడు నిన్ను నిద్రపోనివ్వలేదు కదా అన్నారంట. ఎంతో గొప్ప అర్థం ఉన్నది అండి. ఎప్పుడు అమ్మవారు చేతిలో బంతి, బంతి అంటే ఏమిటి, భూమి. బంతిని ఎప్పుడు పడుకుంటుందంట అమ్మవారు. నిజంగా చెప్పాలంటే స్వామి చేతిలో బంతి పట్టుకున్నాడంటే అది ఉదయం. ఉదయం అంటే ఏమిటి, సృష్టి. స్వామి అమ్మ స్వా అది రాత్రిపూట బంతి పట్టుకున్నాడు అనుకోండి, అది ప్రళయం. అయితే అమ్మవారు ఏమంటుందంట, స్వామి ప్రళయం వచ్చాడంటే మరి కల్కి రూపంలో ప్రళయకాలం సమయంలో ఏం చేస్తాడు, ఎవరిని చూడను, ఎటువంటి వాడైనా దుష్టుడైనా చేష్టుడైనా ఎలాంటి వాడినైనా సంహరించుకు వెళ్ళిపోతాను. ఆఖరికి స్వామి ఏం చెప్పాడంటే కల్కి అవతారంలో నేను వస్తున్న సమయంలోని నా భక్తుడైనా అధర్మాన్ని పాటించాడని కూడా వాడిని కూడా సంహరించేస్తానని చెప్పాడు. నన్ను ఆశ్రయించి నా భక్తుడు నా గొప్ప ప్రపన్నత కలిగి ఉన్న నా భక్తుడైన నా నామాన్ని ఉచ్చరించిన వాడు అధర్మపరుడైతే అలాంటి వాడిని కూడా నేను మంచిగా గుర్రం మీద వచ్చి మొత్తం అందరినీ సంహరించుకుపోతాను, ధర్ములను సత్యవంతులనే నేను ఉంచుతాను అని చెప్పాడు స్వామి. అయితే అమ్మవారికి అలా కాదు కదా, నేను మొదలు చెప్పాను కదా, అమ్మకి ఎంతో వాత్సల్యం కలుగుతుంది బిడ్డలంటే. కాబట్టి అయ్యో నా స్వామి నా బిడ్డల్ని మా బిడ్డల్ని ఏం చేసేస్తాడో ఏమో, అసలే చాలా కోపంగా ఉంటాడు, పరశురామ అవతారంలో అలాగే చేశాడు, ఆవేశ అంశ, ఇంకా కల్కి అవతారం ఇంకా ఆ సమయంలో కొంచెమైనా ధర్మం ఉన్నది, ధర్మము మూడు పాదములుగా ఉన్నది. అప్పుడు కలియుగంలో ధర్మం ఒక పాదమే, అమ్మో నా బిడ్డల్ని ఏం చేస్తాడని ఆవిడేం చేస్తుందంట, ఆ భూగోళాన్ని అంతటిని మంచిగా పట్టుకుని ఉందంట. అంటే తన పిల్లలకి రక్షణగా ఇవ్వడానికి అమ్మవారు రాత్రి అంటే రాత్రిపూట భూమిని పట్టుకుంటే అది ప్రళయం అంటారు. ఉదయం పూట భగవంతుడు భూమిని పట్టుకున్నాడు అనుకోండి, అది ఏం చేస్తాడు, సృష్టి కార్యం ప్రారంభం చేసినట్టు. కాబట్టి రాత్రి సమయంలో అలాంటి భూమిని అంటే ఒక అర్థం ఏమిటి, అమ్మవారేమో బంతి ఆట ఆడి రాత్రి అలసిపోయి ఆ బంతిని పట్టుకొని ఉన్నది అని చెప్పడం, అందమైనటువంటి చేతులు కలిగినదాయి ఏం చెప్పారు, మంచిగా మాధవీ లెక్క వంటి జడ కలిగినదాయి, హంస వంటి నడక కలిగినదాయి, కోయిల వంటి నోటు మాట కలిగినదాయి, అవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు, పక్షులతోని వాటితో వర్ణిస్తున్నారు. ఇంకేం చెప్పారంట, తామరం వంటి చేతులు కలిగినదాయంట, అంటే బంగారపు రంగు ఉన్నదంట, చేతులేమో ఎర్రగా ఉన్నాయంట అమ్మవారికి. అలాంటి ఆవిడ ఆ యొక్క పూబంతిని, ఇది ఒక అర్థము. రెండో అర్థం ఏమిటంటే ఆంతరిక అర్థము, మంచిగా సృష్టినంతటి కాపాడడానికి ఉన్నదాయి అమ్మ. అటువంటి అమ్మ మాధవి పందల్ మేల్ పల్కాలు కూయిలంగల్ కూయిలుగా పందారు వెరలు మైతునన్ పేరుపాట సెందామరైకయాల్ సీరార్ వలయలిప్ప వందు తిరవాయ్ మహిందిలో రెంబావాయ్. అమ్మ వందు తిరవాయ్, నువ్వు లేచి మా అందరినీ ఏం చేయాలి, మమ్మల్ని భగవంతుడికి ఆశ్రయించడం కోసం, భగవంతుడికి వెళ్ళడం కోసం నువ్వే కదా మమ్మల్ని పట్టుకొని వెళ్ళి, గో మా పిల్లలందరూ వీళ్ళందరూ కాబట్టి నువ్వు మా అందరినీ రక్షించాలి స్వామి, మా పిల్లలకి ఏం కావాలో అది సిఫార్సు చేయాలి అని చెప్పేది కదా అమ్మవారు. అలాంటి అమ్మవారు ఈరోజు పాసురంలోని ఈరోజు గోదా గోష్ఠి అందరూని అమ్మవారిని లేపుతారంట ఈరోజు పాసురంలో. భగవంతుడిని ఎందుకు ఏమంటే భగవంతుడికి గజానికి ఉండాల్సిన లక్షణాలు ఏమండి, భగవంతుడు గజము రెండు చూడండి. ఎప్పుడు ఇప్పటికి ఇది మూడోసారి మన యొక్క పాసురంలో గజం రావడం. గజాన్ని గజాసు ఇందాక మొదట్లోనేమో ఒక దాంట్లోనేమో కువలయాపీడం అనే రాక్షసుని సంహరించాడు. అయితే భగవంతుడికి గజానికి గొప్ప లక్షణాలు చెప్పారు మన యొక్క పూర్వాచార్యులు. ఏమిటి భగవంతుడికి గజానికి గల గొప్ప సంబంధం? గజం ఏం చేస్తుందండి, గజము మంచిగా ఆ యొక్క నోట్లో నుంచి ఆ ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలంటే ఏంటి, తన తొండాన్ని తీసి కిందకి తీసుకొని ఆశ్రయిస్తుంది. అంటే ఏమైనా తినాలి అంటే తనలోకి ఏదైనా పంపించుకోవాలంటే తన యొక్క ఆ యొక్క తొండాన్ని తీసి కింద వరకు చేసి తీసుకుంటుంది. ఎవరైనా గజం మీదకి ఎక్కాలంటే ఏం చేస్తుంది, గజం కిందకు వంగుతుంది. వంగితే తొండం పైనుంచి పైకి ఎక్కుతారు. అలా భగవంతుడు ఏం చేస్తాడంట, తన భక్తుల్ని భక్తి అనే తాడుతో కట్టివేసి తనలోకి తీసుకుంటాడంట భగవంతుడు. కాబట్టి గజంకి భగవంతుడికి మొదటి ఒక లక్షణం, ఒక సంబంధం ఏంటి, గజం ఎలా అయితే ఆహారాన్ని నీళ్ళను తీసుకున్నప్పుడు తన తొండంతో లాక్కొని తీసుకుంటుందో అలా భక్తుల్ని భగవంతుడు ఎలా తీసుకుంటాడు, భక్తి అనే తాడుతో తీసుకుంటాడంట. ఎలా అయితే భగవంతుడు వంగి తన పైకి ఎలా అయితే ఆ ఎలా అయితే గజము వంగి తన మీదకి ఎలా అయితే మానవుణ్ణి ఎక్కించుకుంటుందో అలా భగవంతుడు కూడా అంట ఒకరు వస్తున్నారు, ఒకరు తన సాన్నిధ్యం పొందుతా అంటే తానే ముందుగా లొంగిపోతాడంట భగవంత్ భక్తుల్ని తీసుకోవడం కోసం. అలా భగవంతుడికి గజానికి కూడా గొప్ప సందం సంబంధం చెప్పారు. ఈరోజు దివ్య దేశాల్లోని గొప్ప దివ్యదేశాన్ని వర్ణించారు. ఏమిటంటే నాచియార్ కోయిల్ అని దివ్యదేశం. ఎందుకు? అమ్మవారు ప్రధానమైనటువంటి పాసురం ఈరోజు. అమ్మవారు ప్రాధాన్యత కలిగినటువంటి క్షేత్రం నాచియార్ కోయిల్. ఆ క్షేత్రంలోనంట భగవంతుడు కన్నా పురుషకార భూతురాలైనటువంటి అమ్మవారికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంట నాచియార్ కోయిల్ అనే దివ్యదేశంలో. మామూలుగా గర్భాలయం చూశారనుకోండి, గర్భాలయంలో ఒక్క భగవంతుడు ఉంటాడు, ఆ పక్కన అమ్మవారు, ఈ పక్కన అమ్మవారు పరివార దేవతలు ఉంటారు.
నాచియార్ కోవిల్ దివ్యదేశానికి వెళ్ళారనుకోండి, స్వామివారు ఓ మూలకు ఉంటారు, అమ్మవారే పీఠం మధ్యలో ఉంటారంట. కాబట్టి స్త్రీ ప్రాణ్యత, స్త్రీ ప్రాధాన్యత కలిగి పురుషకారభూతురాలైనటువంటి అమ్మవారికి ప్రాధాన్యత ఇచ్చిన క్షేత్రం నాచియార్ కోయిల్. కాబట్టి ఈరోజు దివ్యదేశంలో నాచియార్ కోయిల్ దివ్యదేశాన్ని వర్ణించారు. మరియు తిరుమంత్రాలు మరియు గురు పరంపరలోకి వచ్చారనుకోండి, ఓం శ్రీ నమః అని అంటూ ఉంటారు. శ్రీ నమః అంటే లక్ష్మీదేవి, అమ్మవారికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పాసురం కాబట్టి శ్రీ నమః అని గురు పరంపరను చెప్పుకుంటూ నాచియార్ కోయిల్లో ఉన్నటువంటి ఉభయ నాచియార్ అమ్మవారిని లే అమ్మవారిని ఆశ్రయించినటువంటి పాసురాన్ని చెబుతూ ఈరోజు పురుషకారభూతుడైనటువంటి నీలాదేవిని అంటే శ్రీకృష్ణుని యొక్క భార్యల్లో ఒక సఖిని లేపారంట మన గోదాగోష్ఠి గోదాగోష్ఠి. స్వోచ్ఛిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయే గోదాయే నిత్యమంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకానురోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీ. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి యొక్క సౌజన్యంతో ఈరోజు పద్దెనిమిదవ రోజు తిరుప్పావై గుణానుభవంలో స్వస్తి. జై శ్రీమన్నారాయణ.